ఇండియా వైడ్గా ఎంతో ఫేమస్ అయిన హీరో రజనీకాంత్. రజనీకాంత్ అంటే తెలియని వారు ఉండరు. ఈయన అందంతో పని లేకుండా తన నటనతోనే ఎంతో మందిని ఆకట్టుకున్నారు. చూడడానికి అసలు హీరో మెటీరియల్గా లేకపోయినా లక్షలాది మంది అభిమానులు ఉంటారు. మరి ముఖ్యంగా ఈయన సినిమాలు ఏ రేంజ్లో కలెక్షన్లకు రాబడతాయో ఈ మధ్య కాలంలో వచ్చిన జైలర్ సినిమాను చూస్తే అర్థమవుతుంది. ఈయన విజిల్ వేసిన ఒక చిన్న వాక్ నడిచినా కూడా అది స్టైలే. ఆయన వాక్తోనే హిట్ అయిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. అయితే అలాంటి రజనీకాంత్ అప్పట్లో ఓ హీరోయిన్ని సిగరెట్తో కాల్చాడు అంటూ కోలీవుడ్ మీడియా కోడై కూసింది. మరి ఇంతకీ రజనీకాంత్ ఏ హీరోయిన్ని సిగరెట్తో కాల్చినట్టు వార్తలు వినిపించాయో ఇప్పుడు తెలుసుకుందాం. గతంలో బి గ్రేడ్ సినిమాల్లో నటిస్తూ శృంగార తారగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించిన సిల్క్ స్మిత అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ హీరోయిన్ చిన్న వయసులోనే ఎంతో డబ్బులు సంపాదించి అయిన వారి చేతిలోనే మోసపోయి చివరికి సూసైడ్ చేసుకొని మరణించింది. అయితే గతంలో చాలా మంది చేతుల్లో సిల్క్ స్మిత మోసపోయిందని వార్తలు వినిపించాయి. అంతేకాకుండా సిల్క్ స్మిత అందానికి రజనీకాంత్ కూడా దాసుడయ్యాడని, వారి మధ్య కూడా కొన్ని రోజులు రిలేషన్ ఉంది అంటూ వార్తలు వచ్చాయి. ఇక రజనీకాంత్ హీరోగా చేసిన కొన్ని సినిమాల్లో సిల్క్ స్మిత ఐటమ్ సాంగ్స్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఎప్పుడైనా రజనీకాంత్ సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ లో కనిపించిందో అప్పటి నుండి వీరిద్దరి మధ్య ఏదో ఎఫైర్ నడుస్తోందని కోలీవుడ్ మీడియాలో టాక్ వినిపించింది. అంతేకాదు కొంతమంది అయితే చాలా దారుణంగా రజనీకాంత్ గురించి నీచంగా వార్తలు రాస్తూ సిల్క్ స్మిత శరీరంపై రజనీకాంత్ సిగరెట్తో కాల్చారు అంటూ కూడా ఒక వార్త వైరల్ చేశారు. కానీ ఈ వార్తపై అప్పట్లో రజనీకాంత్ అభిమానులు భగ్గుమన్నారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.